ప్రతిదానికి దిగులు పడే వాళ్ళు చాలామంది ఉంటారండి. The importance of living అనే ఒక పుస్తకంలో ఒకవేళ నీకు కష్టం వస్తే ఎంత మ్యాక్సిమం వస్తుంది, రెడీ అయిపో. ఒకవేళ నీకేదో దుఃఖం వస్తే నీకు ఎంత లెవెల్లో నువ్వు దాన్ని అనుభవించాల్సి వస్తుంది, రెడీ అయిపో. అవమానం జరిగితే మ్యాక్సిమం ఎంత అవమానం జరుగుతుంది, అవమానానికి రెడీ అయిపో. పొరపాటున ఏదైనా జరిగితే నువ్వు జైలుకి వెళ్తావు. జైలుకి వెళ్తే అనకొండ నోట్లో పెట్టినట్టు కాదు కదా. అక్కడ నువ్వు కావాలంటే చదువుకోవచ్చు, ఉద్యోగాలు చేసుకోవచ్చు, ఉద్యోగం కదా అక్కడ పనులు చేసుకోవచ్చు, లేదనుకుంటే నీకు ఏది వస్తే అది కూడా చేసుకోవచ్చు, రెడీ అయిపో. ఒకవేళ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయితే ఏమవుతుంది, మ్యాక్సిమం ఎంత కష్టం అవుతుంది, దానికి కూడా రెడీ అయిపో. నేను ఏమైనా అవమానిస్తే అవమానం యొక్క వాల్యూ ఎంత, దానికి కూడా రెడీ అయిపోవు. ఒకవేళ వ్యాపారంలో నష్టం వస్తే నువ్వు ఎంత మ్యాక్సిమం నష్టం వస్తుంది, ఆ నష్టం వస్తే నాకేమవుతుందో, అవమానిస్తే నాకేమవుతుందో, అందరూ ఏమన్నా అనుకుంటారేమో. మైకులో మాట్లాడినప్పుడు నాకు ఇంగ్లీష్ రాకపోతే ఏమనుకుంటారు, మైకులో మాట్లాడినప్పుడు తడబడితే ఏమనుకుంటారు, నేను బైక్ మీద వెళ్ళేటప్పుడు ఎవరైనా పట్టుకుంటే ఏమనుకుంటారో, ఏం జరుగుతుందో, పోలీసులు నన్ను ఏం చేస్తారో. ఎప్పుడు కూడా ఈ ఇమాజినేషన్ ఉంది చూసారా, తొంభై ఏడు శాతం ఏవైతే మీకు ఊహాసనిబద్ధమైన భయాలు ఉన్నాయో అవేవి రియల్గా జరగవండి. బట్ ఈ తొంభై ఏడు శాతం గురించి అతిగా ఆలోచించుకుంటూ దిగులు పడుతూ దిగులు పడుతూ దిగులు పడుతూ భయపడుతూ వెదల వెదల ఎదలోని చెద పురుగులు అంటాడు, వెదల ఎదలోని చెద పురుగులు అంటాడు లెలికా నుంచి. పూర్వకాలం ఎద అన్న మనసు అన్న ఇదే, మనస్సాక్షిగా చెప్తానని ఇక్కడ పెట్టడం కారణం ఏంటంటే మనసు అన్న ఎదన్న అంటే అప్పటికి ఇంకా సైన్స్ డెవలప్ కాలేదు. మనసు వేరు, ఎద అంటే హృదయం, ఇది వేరు. రియల్గా జరిగే టెన్షన్ కంటే, రియల్గా జరిగే బాధ కంటే, రియల్గా జరిగే కష్టం కంటే, రియల్గా జరిగే కంటే దాని గురించి ముందుగా ఊహించుకుని జరుగుతుందేమో భయపడుతూ ఏమన్నా అవుతుందేమో, ఏదన్నా అవుతుందేమో, ఏదన్నా అవుతుందేమో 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 అని దాని గురించి ఆలోచిస్తున్నావు చూశారు. దానివల్ల నువ్వు ఎక్కువ యాంగ్జైటీ టెన్షన్ గురవడం వల్ల నువ్వు నిజంగానే కష్టాలు అనుభవిస్తావు, బాధలు అనుభవిస్తావు. నిజమైన కష్టం వల్ల బాధపడేది మూడు శాతమే, మిగతాదంతా ఊహాజనితమైన కష్టాల ద్వారా, వాటి గురించి ఆలోచించడం ద్వారా, వాళ్ళ గురించి భయపడడం ద్వారా, వాళ్ళ గురించి ఏమవుతుందో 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 చెప్పండి. కరోనా వస్తే పోతాం అనుకున్నాం, కరోనా పోయింది, మనం ఏం పోలేదు. హెచ్ఐవి వస్తే పోతారనుకున్నాడు ఎయిటీ ఎయిట్ ఎయిటీ నైన్ eighty సిక్స్లో.
ఇప్పుడు కూడా హెచ్ఐవి అది పోయిందేమో కానీ మనమేం పోలేదు, అవేర్నెస్ బాగా పెరిగింది. క్యాన్సర్ వస్తే పోతారు అనుకున్నారు, ఇప్పుడు క్యాన్సర్ ద్వారా జయించగలని వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. దానివల్ల స్కైలాబ్ మా చిన్నప్పుడండి, మేము నైన్త్ టెన్త్ ఆ టైం టెన్త్ క్లాస్ చదివేటప్పుడు ఎప్పుడో గుర్తులేదు, స్కైలాబ్ పడిపోతుందని తాగే వాళ్ళు తాగారండి, తినే వాళ్ళు తినారండి, పోతారని పోతారు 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 అదేలా అంటార్కిటికా ఖండంలో పడింది, దానివల్ల కూడా పోలేరు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది December thirty first white problem వచ్చేస్తుంది అన్నారు, ప్రపంచంతో అల్ల కొల్లాలం అయిపోతుంది అని చెప్పేసి అమెరికాలో ఆ ప్రాబ్లం వల్ల ఇండియన్స్ అందరికీ అమెరికాలో జాబులు వచ్చి వాళ్ళందరూ కోటీశ్వరులు అయ్యారు. కానీ వైట్ ప్రాబ్లం వల్ల ఎవ్వరు కూడా పోలేదు. రెండు వేల పన్నెండుకి కలియుగం అంతమైపోతుంది అన్నారు, ప్రళయం వచ్చేస్తుంది అన్నారు, ఏమీ రాలేదు. ఆ పుస్తకం కూడా వచ్చింది, నేను కూడా చదివానప్పట్లో. ఎన్నో సినిమాలు వచ్చినాయి, ఎన్నో ఇది వచ్చినాయి. ఈ భయంతో వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు. భయపడ్డం వల్ల ఇన్సూరెన్స్ కంపెనీలు బాగా డబ్బులు సంపాదిస్తున్నారు. భయపడ్డం వల్ల ఆరోగ్యం సంబంధించిన మెడిసిన్స్ కానీ మెడికల్ టెస్టులు కానీ మరొకటి కానీ వాళ్ళు బాగుపడుతున్నారు. నువ్వు పోతున్నావు. జరిగి దాని గురించి వచ్చే పెయిన్ ఎంతైతే జరుగుతుందేమో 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 తుందేమో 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 వర్రింగ్ is a ring. సుడిగుండంలో చిక్కుకునే వాడికి సుఖం ఎక్కడిది? వాళ్ళు ఏమని అనుకుంటారేమో, నన్ను అవమానిస్తారేమో, పరువు పోతుందేమో. ఏముందండి నీకు అర్థం కావడం లేదు. పరువు పోతుందేమో, పోలీసులు చూస్తే భయం, మరొకటి చూస్తే భయం, లాయర్లు చూస్తే భయం, ఇంకోటి చూస్తే భయం, పోతుందేమో పోతుందేమో పోతుందేమో. ఆ భయం అనేది ఏళ్ల తరబడి ఉంటే నిజంగా దాని జరిగిన ఇన్సిడెంట్ వల్ల నీకు ఏదైనా కష్టం నష్టం బాధ వస్తే నీకు ఆఫ్టర్ ఆల్ అంత పెయిన్ ఉంటుంది, కానీ నువ్వు ఎంతకాలం నుంచి భయపడినంత పెయిన్ అయితే ఉండదండి. అంచేత ఆర్థిక కష్టాలు వచ్చినా సరే దానికి పరిష్కారాలు ఉన్నాయి. ఒకవేళ నువ్వు కింద పడిపోతే సినిమా డైరెక్టర్ తేజ అంటాడు, నేను రూపాయితోటి వచ్చాను, నేను ఎక్కడ సంపాదించుకున్నాను, ఎక్కడ పోగొట్టుకుంటానని. ఆ మొండి ధైర్యం ఉండాలి. పూరి జగన్నాథ్ ఉన్నాడు, అతను కష్టపడి కష్టపడి పైకి వచ్చాడు, ఏ పోతే పోయింది, నేను కింద నేల మీద పడుకుంటానని మొండి ధైర్యం ఉండాలి. రాంగోపాల్ వారు కూడా అంతే మొండి ధైర్యం. వాళ్ళందరినీ నేను సపోర్ట్ చేస్తున్నట్టు అంటాం కాదు అది. వాళ్ళు ఫిలాసఫీలో వాళ్ళు మొండి ధైర్యంతో ఉండగలిగారు. ముఖ్యంగా జగన్ చూడండి, చాలా మొండి ధైర్యం. అది జరుగుతుంది ఇది జరుగుతుంది ఫీల్ అవుతూ కూర్చుంటే మీకు అన్నీ నిజంగానే జరిగితే ఎంత బాధలు వస్తాయి అంత బాధలు వస్తాయి. నిజానికి జరిగితే బాధ ఎంత, జరుగుతుందేమో జరుగుతుందేమో జరుగుతుందో అని ముందు అనుకుంటే యాంటిసిపేటరీ ఫియర్ అంటాం దాన్ని.
ఎవరైనా అరెస్ట్ చేసినప్పుడు ముందుగా బెయిల్ తీసుకుంటే యాంటిసిపేటరీ బెయిల్ అంటాం. ఏమీ రాకపోయినా వస్తుందని భయపడితే యాంటిసిపేటరీ ఫియర్ అంటాం. ఇవి ఎక్కువ పెయిన్ఫుల్గా ఉంటాయి. ఎగ్జామ్స్లో నాకు తెలియంది రాకపోతే, అరే తెలిసింది నేను నాకు ఏదొస్తే అది బాగా రాస్తానని వెళ్ళు, నువ్వు బాగా రాస్తావు, నీకు బాగా మార్కులు వస్తాయి. ఒకవేళ నూటికి వందకు వంద మార్కులు రాకపోతే ఏంటి, కొంపలన్నా అంటుకున్నాయా? వందకు వంద మార్కులు వచ్చిన వాళ్ళని ఒక పది మందిని చేసి రీసెర్చ్ చేసామండి. ఈ పది మంది గొప్ప జీవితం వచ్చేస్తుందా? నాలుగు రూపాయలు ఎక్స్ట్రా సంపాదించవచ్చేమో. గొప్ప జీవితాలు రావు. భార్యాభర్తల సమస్యలు వాళ్ళకే ఉన్నాయి, అత్తకోడల సమస్యలు వాళ్ళకే ఉన్నాయి, కుటుంబ సమస్యలు వారికే ఉన్నాయి, స్ట్రెస్ ప్రాబ్లం వాడికే ఉంది, సామాజిక సంబంధాలు వాడికి ఉండవు. అప్పులు పాలైపోతానేమో, అరే ఎంతమందో అప్పులు పాలైపోయారు. మొన్నటి వరకు అదాని అట్టర్ఫ్లాప్ అయిపోయింది, ఇంకేమయ్యాడు, మళ్ళీ తిరిగి అదాని మళ్ళీ పుంజుకుంటున్నాడు. టాటాస్ ఎన్నో ఫేస్ చేశారు, మళ్ళీ ఎయిర్ ఇండియాని మళ్ళీ తిరిగి కొనేయగలిగారు. వాళ్ళదే ఎయిర్ ఇండియా గవర్నమెంట్కి వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి కొనేయగలిగారు. అప్పులు పాలైన వాళ్ళందరూ తిరిగి నార్మల్ అవుతున్నారు. టెక్ మహీంద్రాకి అమ్మేశాడు సత్యం రామలింగరాజు తన యొక్క ఇదిని, జైల్లోకి వెళ్ళాడు, మరొకటికి వెళ్ళాడు. ఏ ఇప్పుడు అతను ఏమన్నా అవమానించేసి చూస్తున్నారా? మళ్ళీ తిరిగి బెనామీ పేర్లతో కాదు మరొకటి పేరు, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, పెద్ద పెద్ద కంపెనీలకి is mentoring చేస్తున్నాడు. ఏం ప్రాబ్లం ఉంది? కొంతకాలం సెంట్రల్ జైల్లో ఉండొచ్చాడు అంతే. అయ్యో పాపం సత్యరామలాల్ అంటారు కూడా, దొంగ నా కొడుకుని ఎవరు తిట్ట తిట్టడం లేదు కదా. మీరు ఎంత పెద్ద కష్టమైనా సరే పీక్ ఆలోచించండి, దానివల్ల వచ్చే మీకు ఏ ప్రాబ్లం ఉందో దాన్ని నేను తట్టుకుంటాను అనుకోండి, తట్టుకుంటాను అంతే. అవమానం ఏదైనా ఎందుకంటే పీక్ ఆలోచించండి, దాన్ని తట్టుకుంటాను అనుకోండి అండి. మ్యాక్సిమం లెవెల్ ఎంత ఉందో అంతకు మీరు రెడీ అయిపోతే మీ స్టామినా పెరుగుతుందండి, పోరాడే శక్తి పెరుగుతుందండి, మీలో ఎఫిషియన్సీ డెవలప్ అవుతుంది అనమాట. మీరు స్ట్రెంగ్తీగా మారుతారు, బలవంతుడిగా మారుతారు, బలహీనుడిగా మారద్దండి. వెదలు ఎదలోని చదుపురులు అందుకే అన్నాడు, వర్రీయింగ్ is a ring అన్నారు నేను. Worrying is a ring. A worry వచ్చినా సరే ఒక చలిచీమ, బలవంతమైన చ సర్పము చలిచీమల చేత చిక్కి గదరా సుమతి పదరా సుమతి. ఆఫ్టర్ ఆల్ ఏంటండి, అన్నీ కలిపి పాపం చంపాడు, అనకుండా అనుకోకుండా చంపాడైతే అంతే. నీ మనసులో కానీ ఈ వెద వర్రీ టెన్షన్ వచ్చిందంటే గుజ్జు గుజ్జుగా మ్యాన్ సిక్స్టీ ఫైవ్ మ్యాన్ మంచిగా మనిషిని చంపేస్తూ ఉంటాయి. దానికి నువ్వెందుకు అవకాశం ఇస్తున్నావు? దానికి నువ్వెందుకు అవకాశం ఇస్తున్నావు? నాకు హార్ట్ అటాక్ వచ్చిందేమో, అది కాదండి, ముందు నీకు వచ్చింది థాట్ అటాక్, దాన్ని సవరించుకో. Positive Thinking కావాలి, నెగిటివ్ థింకింగ్ నా టాక్సిక్ థింకింగ్, యూజ్లెస్ థింకింగ్ కాదు. ఈ toxic thinking, useless thinking, negative thinking వల్ల నువ్వు నట్టేట మునుతు నువ్వు పోతావు. ఏం జరిగినా సరే దు దు దూకుడు అలా ఉండాలి. ఇటువంటి క్లాసులు మీ ఊర్లో కావాలనుకుంటే Positive Thinking మీద కావచ్చు, ఎనీ టాపిక్. నా ల్యాప్టాప్లో ఆరు వేలు లెసన్స్ ఉంటాయండి, నేను తయారు చేసుకున్న లెసన్స్.
జీరో హీరో అయ్యేటట్టుగా ఆరోగ్యం, ఆనందం, సంతోషం, stress management, time management, education, memory, concentration, ఏ టాపిక్ అయినా I can cover. Six thousand lessons నా దగ్గర రెడీగా ఉన్నాయి. యాభై నుంచి ఐదు వేలు పదివేలు ఎంతమందికైనా సరే క్లాస్ చెప్పగలను. రోమాలు నిక్కబడిచేటట్టుగా చెప్పగలను. మీ ఊర్లో కావాలంటే అరేంజ్ చేసుకోండి. ఇండియాలో కావచ్చు, అబ్రాడ్లో కావచ్చు, వేరే దేశాల్లో కావచ్చు, ఎక్కడైనా సరే నేను చెప్తాను. నెంబర్ టూ, ఇది ఊరికే వినేసి ఊరుకోవద్దండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఇటువంటివి మీ చుట్టాలు బంధువులకు ఎవరికైనా చెప్పాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. నెంబర్ త్రీ, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఆ కామెంట్లు చేసి కొత్త వీడియోలు పెట్టడానికి నాకు వీలవుతుంది. నెంబర్ ఫోర్, ఉందిలే మంచి కాలం ముందు ముందుగా నమ్మండి. మీ Dr.KRANTIKAR. నమస్తే.